దేవునికి మహిమ కలుగుగాక. నాకు ఇటువంటి ధన్యత ఇచ్చిన దైవ సేవకులందరికీ నా యొక్క వందనములు తెలియపరుస్తున్నాను. కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ నా యొక్క వందనములు శుభాశీస్సులు తెలియపరుస్తున్నాను. దేవునికి మహిమ కలుగుగాక. నా పేరు దావీదు రాజు. నాకు పద్దెనిమిదవ సంవత్సరము వచ్చిన వెంటనే పాడేరు ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ నుంచి వైజాగ్ ఫారెస్ట్ డివిజన్ ఆఫీస్లో ఫారెస్ట్ గార్డుగా కాల్ లెటర్ పంపించారు. కాల్ లెటర్ పంపిస్తే మొత్తం మూడు పోస్టులు, మూడు ఫారెస్ట్ గార్డు ఉద్యోగాలకు అరవై మందిని పంపించారు. తొంభై పంతొమ్మిది తొంభై రెండవ సంవత్సరం ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలలో పంపించారు. పంపిస్తే నేను చిన్నప్పటి నుంచి సన్నగా పీలాగా ఉంటాను, నాకు మాట్లాడటం కూడా తెలియదు. అటువంటి నాకు ఏదో దేవుడి కృపను బట్టి కాల్ లెటర్ వచ్చింది. వైజాగ్లో ఆర్కే బీచ్ పైన మా ఫారెస్ట్ ఆఫీస్ ఉంది. అందులో నాతో కాల్ లెటర్ వస్తున్న వాళ్ళందరూ మంచి మంచి బలం ఉన్నవాళ్ళు, జ్ఞానం ఉన్న జ్ఞానం ఉన్నవాళ్ళు, రాజకీయ నాయకులు పలుకుబడి ఉన్నవాళ్ళు, డబ్బు ఉన్నవాళ్ళు, తెలివి తెలుసు చక్కని చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అయితే నాకు మాట కూడా రాదు, ఏమీ లేదు. వెళ్ళాం. వెళ్ళాక అన్ని రాత పరీక్షల్లో పాస్ అయ్యాను, వాకింగ్ టెస్ట్లో పాస్ అయ్యాము. కానీ ఆఫీసర్లు చూసాక మాట్లాడడానికి భయం వేసి చాలా సులువైన ప్రశ్నలు వేస్తారు. నాకు తెలిసిన ప్రశ్నలు వేస్తారు. కానీ ఆ ఆఫీసర్లు చూసి భయపడి ఆ దాని జవాబు కూడా చెప్పలేదు. మాట్లాడిపోతే మాకు ఉద్యోగం ఇచ్చే డిఎఫ్ గారు ఏమన్నా తెలుసా, నీకు చాలా సులువైన ప్రశ్నలు వేసావు, అయినా నీవు ఏం చెప్పలేదు, నీకు ఉద్యోగం పో అన్నాడు. ఏమన్నారు? ఉద్యోగం ఇవ్వను, ఇంకా ఉద్యోగం ఇస్తాడా? ఇస్తానా? ఇంకా నా పరిస్థితి ఏంటి? నాకేంటి రాదే, నాకేంటి చేత కాదే, మాట లేదు, పని లేదు, ఏంటి లేదు, నా పరిస్థితి ఏంటి? ఇంకప్పుడు ఆర్కే బీచ్లోని ఆర్కే బీచ్ పైన సుబ్రహ్మరెడ్డి గెస్ట్ హౌస్ ఉంది పైన, అక్కడ మా ఫారెస్ట్ ఆఫీస్ ఉంది, ఫారెస్ట్లో. అప్పుడు ఇప్పుడైతే పెద్ద పెద్ద మేడలు ఉన్నాయి, అప్పుడైతే ఎర్ర దిబ్బలతో ఉండేది. ఆ ఎర్ర దిబ్బల దగ్గర వెళ్ళి మోకరించి, నిజమైన దేవుడా, ఎవడు ఎవడు నిజమైన దేవుడు అంటే వాడే, వాడే కాదు, నా పేరు దావీదు రాజే, కానీ ఎవడైతే నిజమైన దేవుడు అంటే వాడే నిజమైన దేవుడా. నా బ్రతికేంటి, నా జీవితం ఏంటి, నేను ఎలా బ్రతకాలి, నా స్థితిగతి నాకేం రాదే, నాకేం తెలియదే, నా బ్రతికేంటి తండ్రి, నాకు ఉద్యోగం అయితే నేను ఎలా బ్రతకగలను తండ్రి, నీవే నాకు ఉద్యోగం ఇస్తావు, నీవే నన్ను నడిపిస్తావు, నీవే నన్ను ఆదరిస్తావు అని చెప్పి కన్నీటితో ఎవడైతే నిజమైన దేవుడైతే వాడికే ప్రార్థన చేసి నేను వచ్చానండి. ప్రార్థన చేసి వచ్చిన తర్వాత ఏ డిఓ పొగరైతే నీకు ఉద్యోగం అని అన్నాడో ఆ డిఓ పోయే పిలిచి నాకు ఉద్యోగం ఇచ్చిన దేవుడు. ఎవడు నిజమైన దేవుడు అంటే వాడే, వాడే అని నేను చెప్పను. ఎవడు నిజమైన దేవుడు అంటే వాడే నాకు ఉద్యోగము ఇచ్చాడు. దాని తర్వాత నాకు పెళ్ళయింది, పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, ముగ్గురు పిల్లలు, పిల్లలతో పెళ్ళయింది. ఇంకా మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మా వాళ్ళందరికీ తెలుసు, ఇటు వచ్చామంటే డ్యూటీకి వస్తే తాగడం తిరగడం, ఎక్కడంటే అక్కడ దొరల పందిల దొరల వాళ్ళం. అయితే ఎలా దొరల వాళ్ళం? పందిల దొరల వాళ్ళం. డిపార్ట్మెంట్తో కలిసి తాగడం తిరగడం అసహ్యకర జీవితం. అలా తాగుతూ తిరుగుతూ ఇంట్లో ఎప్పుడు గొడవలు, మనస్పర్ధలు, తిట్టుకోవడం కొట్టుకోవడం, అసహ్య జీవితం. ఎప్పుడు నేను నా జీవితంలో, నా పేరు దావీదు రాజే కానీ చర్చికి వెళ్తాను, క్రైస్తవులతో ఉంటాను, యేసుక్రీస్తు గురించి మాట్లాడుతాను ఎప్పుడు అనుకోలేదు. మా ఆవిడ ఎప్పుడు ఆమెను ఏడ్పిస్తున్నాను, బాధ పెడుతున్నాను, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం మొదలెట్టింది. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటే రెండు వేల ఐదో సంవత్సరం డిసెంబర్ నెల పద్దెనిమిదో తారీఖు ఆదివారం మా ప్రాంతానికి, ఇక్కడ కెంటిపడిన ప్రాంతం ఉంది, ఆ ప్రాంతం దగ్గర మట్టి కలుపు సార బ్రాంది మొత్తం అన్ని కలిసి మా డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి తాగేసి బండి మీద ఎస్కోట్ వెళ్తున్నాం. ఎస్కోట్ వెళ్తున్నప్పుడు సిల్కలగడ్డ గేట్ ఉంది, బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ ఇక్కడ యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్లో ఒక కుర్రోడు డాష్ ఇచ్చాడు, కుర్రోడు చనిపోయాడు. వాళ్ళు రాజకీయ నాయకులు నా పైన పోలీస్ స్టేషన్ రిపోర్టు పెట్టారు, నన్ను సంపాదన చూశారు. నా చేతిలో ఏమీ లేదు, చేతిలో డబ్బు కూడా లేదు. ఇంకా నా పరిస్థితి ఊరేసుకుని సావాలి, పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి జైల్లో పోవాలి, లేక వాళ్ళు రాజకీయ నాయకులు నన్ను చంపాలి.
అప్పుడు ఎస్కోట్లోని కొల్లేస్తారు అమ్మగారు అని రెడ్డమ్మగారు మంచి ప్రార్థన పరులు, వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళం. ఆ అమ్మగారు అర్ధరాత్రి పూట లేచి తండ్రి తండ్రి ఏసయ్య ఏసయ్య అంటే ఆత్మ కుమ్మరించబడేది. అటువంటి అమ్మగారి ఇంట్లో మేము అద్దెకు ఉండేవాళ్ళం. అమ్మగారు నాకేం చెప్పారు తెలుసా? నీకు దావీదు రాజు అనే పేరు పెట్టి ఎప్పుడు తాగుతూ తిరుగుతూ ఇష్టానుసారం బ్రతుకుతున్నావు. ఈరోజు యాక్సిడెంట్ చేస్తే కుర్రోడు చనిపోయాడు, పోలీసులు రిపోర్ట్ పెట్టారు, పోలీసులు అరెస్ట్ జైలు పోలేదు, రాడు ఏమైనా చెయ్యాలి. నిన్ను రక్షించేవాడు నీ కొరకు, నీలాంటి తప్పులు దోషాలు పాపాలు చెడు జీవితంలో జీవితం వాడి కొరకు భూమిని ఆకాశం సూర్యుని సన్ను సర్వసృష్టి సర్వోన్నతుని దేవుడు ఆయనే మనుష్య కుమారుడిగా యేసుక్రీస్తులో పుట్టి నీలాంటి పాపాలు పాపాలు చేసిన వాడి కొరకు రక్తాన్ని కార్చి మరణించి మరణ మృత్యు చేసిన జీవాధిపతిని యేసుక్రీస్తు ప్రభువే నిన్ను రక్షించాలి. యేసుక్రీస్తు ప్రభు తప్ప నేను ఎవరు రక్షించలేరంటే డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు యాక్సిడెంట్ అయింది రాత్రి, పంతొమ్మిదో తారీఖు ఉదయం నేను దేవునికి యేసుక్రీస్తు ప్రభుకు నీవే నిజమైన దేవుడవైతే నా ఉద్యోగం ఇచ్చి నా జీవితాన్ని నిలిచోబెడితే నీ గురించి చెప్పుకుంటాను, ఇక నుంచి మంచిగా బతుకుతాను, ఇంకా తాగటము తిరగటము చెడు వ్యసనాన్ని విడిచిపెట్టి మంచిగా బతుకుంటాను, నీ కొరకు చెప్పుకుంటాను చెప్పి ఆ దేవునికి నేను సమర్పించుకుంటే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లకుండా పది రోజులు ఇచ్చిన ఉద్యోగం ఇచ్చిన దేవుడు గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభు, నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. నా జీవితాన్ని నిల్చోబెట్టిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు, నా బ్రతుకు నిల్చోబెట్టిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. నేను క్షణం ఉంటే ఆ దేవుని కృప మాత్రమే. నిల్చోబెట్టిన తర్వాత మనుషులం కదా మనం ఊరుకుంటాం, ఏంటి ఊరుకుంటామా? ఏం చేస్తున్నాం అండి? మళ్ళీ తిరుగుతామా తిరగమా? మళ్ళీ కొన్నాళ్ళు సక్రమం మళ్ళీ అడ్డుతోడ మళ్ళీ రకరకాల పాత జీవితానికి వెళ్తుంటే కష్టాలు వచ్చేది, సమస్యలు వచ్చేది, బాధలు వచ్చేది. ఎందుకు కష్టం, ఎందుకు సమస్య, ఎందుకు ఈ బాధ అంటే దేవుడికి ఏమని మాటిచ్చావు, నీ ఎలా బతుకుతున్నావు, నువ్వు ఏ దేవుడు నమ్ముకున్నావు, నీ ఎలా బతుకుతున్నావు, ఆత్మ మనసాక్షి చెప్పింది. అప్పుడు మళ్ళీ క్షమాపణ కోరుకొని మంచిగా మళ్ళీ సరి చేసుకుంటే కష్టాలు సమస్యలన్నీ తీర్పులు. ఒక మాట చెప్తాను, యేసు ఎంత గొప్ప దేవుడు చెప్తాను వినండి. నేను నేను రెండు వేల ఐదో సంవత్సరము డిసెంబర్ పద్దెనిమిది నేను యాక్సిడెంట్ అయింది, పంతొమ్మిది నేను దేవుడు సమర్పించుకున్నాను. కొన్నాళ్ళు ఉండి దాని తర్వాత చెడు మార్గంలో మళ్ళీ పాత రోత చెడుతూ ఈ జీవితం వెళ్తుంటే అరకువేల్లో నాకు మంచి ఇల్లు ఉండేది. అరకువేలు ఎటువంటి ఇల్లు ఉండేదంటే గొడవలన్నీ మంచి ఇల్లు ఉండేది. దేవుని సన్నిధిలో తప్పుకోవడం బట్టి ఇల్లు అమ్మేసుకోవాల్సి వచ్చింది. ఒకటి, నేను ఫారెస్ట్ గార్డుగా యాక్సిడెంట్ చేసినప్పుడు ఉద్యోగం పోలేదు, పది రోజులు ఉద్యోగం ఇచ్చాడు. ఆయన సన్నిధి దారి తప్పడం వలన ఉద్యోగంలో సస్పెండ్ అయిపోయాను. రెండవది. మూడవది, అప్పుడు నాకు ఫారెస్ట్గా ప్రమోషన్ రావాలి. రెండు వేల ఆరు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్గా, ఆ forest officer section officer promotion వచ్చేది. నా తర్వాత వాడు ప్రమోషన్ తీసుకున్నాడు. మన జీవితంలో యేసుక్రీస్తు నమ్ముకొని యేసు సన్నిధిలో ఉండి అటు ఇటు తిరుగుదామంటే కష్టాలు, అటు ఇటు బతుకుదామంటే సమస్యలు, అటు ఇటు ఇష్టాలు బతుకుదాం, అటు ఇటులాగా ఉంటామంటే ఎవరు కూడా రక్షించలేడు. ఆ రక్షించేవాడు యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే. మరలా క్షమాపణ కోరుకొని మరలా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ దేవుని కీర్తిస్తూ మన క్షమాపణ కోరుకు మంచిగా నడవాలని చెప్పి ప్రార్థన చేస్తుంటే రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో నేను అనకాపల్లి దగ్గర అచ్యుతాపురం పూడిమడక గార్డుగా చేసేవాడిని. పూడిమడక గార్డుగా చేస్తున్నప్పుడు మొట్టమొదటిగా నాకు తొంభై మూడులో ఉద్యోగం ఇచ్చింది. ఈ ప్రాంతంలో నాకు ఫారెస్ట్ గార్డుగా ఉద్యోగం ఇచ్చారు. తొంభై మూడు నుంచి రెండు వేల సంవత్సరం వరకు ఈ ప్రాంతంలో ఉద్యోగం చేసేవాడిని. ఇలా చేస్తూ పాలు మనసు పొందుకు నేను రెండు వేల ఎనిమిదిలో పూడిమడక అచ్యుతాపురం నేను గార్డుగా చేస్తున్నప్పుడు ఈ స్థలాన్ని మీరు వచ్చి ఆరాధించారు కదా అమ్మా, ఆరాధించారు ఈరోజు. ఆరాధించిన స్థలాన్ని నా కళలో చూపెట్టాడు. ఆ దేవునికి మహిమ కలుగుగాక. ఏమని కళలో చూపెట్టాడు తెలుసా? ఈ చుట్టుపక్కల పిల్లలందరూ ఆ స్థలంలో కూర్చి కూర్చొని ఒడిలో పుస్తకం పెట్టుకుని పుస్తకాలు పెట్టుకుని దేవుడు స్తుతిస్తున్నాడు. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం, యెహోవా. హల్లెలూయా. అలా ఆరాధిస్తున్న ఆ స్థలాన్ని చూపెట్టి అచ్యుతాపురం నుంచి పూడిమడక నుంచి మరలా నాకు ట్రాన్స్ఫర్ చేసి ఆ స్థలాన్ని తీసుకున్న తర్వాత నాకు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్గా ఉద్యోగం ఇచ్చాడు. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్గా ఉద్యోగం ఇచ్చి రెండు వేల పదకొండులో ఆ స్థలంలో చుట్టుపక్కల ఉన్న దైవ సేవకుడిని, సంఘ పెద్దల్ని, గ్రామస్తులందరినీ పిలిపించి ఆ స్థలంలో ప్రార్థన చేయగా, ఆరాధించగా, ఆ స్థలంలో Jeevanadhara కొండ అని దేవుని నామం బట్టి అక్కడ నామకరణం జరిగి ఈ రోజున Jeevanadhara కొండ ప్రాంతం నుంచి ఒరిస్సా, ఆంధ్ర అనేక ప్రాంతాలకు సువార్త జరుగుతుంది. నాలుగు తాగుతూ తిరుగుతూ నశించిపోతున్న వాళ్ళకి జీవితం అది కాదు. జీవితము మంచిగా దేవుని యేసుక్రీస్తు ప్రభువులోనే ఉంది జీవితము. తాగుతూ తిరిగితే కష్టాలు, బాధలు, సమస్యలు, ఇబ్బందులు. ఎవరైతే జీవితాన్ని తెలుసుకొని యేసుక్రీస్తు కోసం అనేది వస్తారో వారే ఆశీర్వదింపబడతారు, వారు దీవించబడతారు. రేపొద్దున వాళ్ళ పిల్లలు ఉన్నతమైన స్థానం నిలుస్తుంటారు. దేవునికి మహిమ కలుగుగాక. ఇటువంటి స్థితి ఇచ్చే వరకు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. అటు ధన్యత మనం అందరం పొందుకునేదాం గాక. అటువంటి కృప మనం అందరికి అనుగ్రహించును గాక. నాకు ఇటువంటి ధన్యత ఇచ్చిన దైవ సేవకులకు అందరికీ, మీకందరికీ నా యొక్క వందనాలు, శుభాశీస్సులు తెలియపరుస్తూ నా సాక్ష్యాన్ని ముగిస్తున్నానండి. హల్లెలూయా.